ఓం శ్రీ సాయిరామ్. ఆరోగ్యము పోయినా మరలా సంపాదించుకోవచ్చు. అయిన కాలాన్ని సంపాదించేది అసాధ్యము. కాబట్టి కాలాన్ని కర్మతో పవిత్రము చేయాలి. బహిరంగములో కర్మము, అంతరంగములో ధ్యానము, ఇవి జ్ఞాన సంపాదనకు మిగిలి ఉపయోగకరమైనటువంటి సాధనలు. కర్మల ద్వారా చిత్తశుద్ధి లభిస్తుంది. చిత్తశుద్ధి నుంచి పరమాత్మ సాక్షాత్కారము సులభ సాధ్యము. ఏ కర్మ చేసినా భగవత్ సంబంధముగా చేయండి. అప్పుడు అది మిమ్మల్ని హింసించదు, రక్షిస్తుంది. ఆధారాన్ని వదిలి అధేయాన్ని పురస్కరిస్తే ఎంత అజ్ఞానము! అధేయానికి ఎప్పుడూ విలువలేదు. ఆధారాన్నే తెలుసుకోవాలి. పట్టు పురుగు వలె మానవుడు విషయవాసన పెంచి తన కోరికల్లోనే తాను చిక్కుకొని బాధపడతాడు. కాన క్షేత్రంలో నివసించే క్షేత్రగురులను తెలుసుకునవలెను. ధర్మ సంస్థాపన కొరకు పరమాత్ముడే మనుష్య శరీరముతో వచ్చినప్పుడు మనుష్య దేహముతో ఉన్న మీరు ధర్మాచరణ అయినా చేయకూడదా? చేసే తీరాలి. అట్లే చేస్తామని ఈ క్షణమే నిశ్చయించుకోండి. సాయిరామ్.